జగిత్యాల జిల్లా కేంద్రంకు చెందిన రెండు వందల రెండు లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పథకం ద్వారా మంజూరైన రెండు కోట్ల రెండు లక్షల రూపాయల విలువగల చెక్కులను యాభై తొమ్మిది మంది విద్యార్థులకు సీఎం సహాయ నిధి ద్వారా మంజూరైన పంతొమ్మిది లక్షల రూపాయల విలువగల చెక్కులను జగిత్యాల పట్టణ పొన్నాల గార్డెన్స్ లో లబ్ధిదారులకు అందజేసిన స్థానిక శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ రామ్మోహన్, తాజా మాజీ మున్సిపల్ చైర్మన్లు శ్రీమతి అడవాల జ్యోతి గిరి నాగభూషణం, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ గోలి శ్రీనివాస్, నాయకులు అబ్దుల్ ఖదర్, ముజాహిద్, బాలేశంకర్, మాజీ కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, పట్టణ వార్డు నాయకులు, మహిళలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
చేసి, ఎందుకంటే లబ్ధిదారులు ఎక్కువ ఉన్నారు. గౌరవ ఎమ్మెల్యే గారు, చైర్పర్సన్, మాజీ చైర్పర్సన్ ఎంఆర్ఓ గారు ఉన్నారు.
కుదల్కర్ పద్మ, కట్టె విజయ.
ఈ కళ్యాణ లక్ష్మి చెక్కులు తీసుకోబోతున్న వారి తల్లిదండ్రులకు అందరు కూడా పిల్లలకు నా శుభాకాంక్షలు తెలియజేస్తాను. చాలామంది అనుకున్నారు ప్రభుత్వం మారింది, మా సంజయ్ అన్న గెలిపించుకున్నాం, మరి ఆ సర్కారు అక్కడొకటి అయిపోయి ఇక్కడ ఒక జగిత్యాల మళ్ళీ ఎంత పడుతుంది అని చెప్పి చాలామంది అనుకున్నారు. నాకు కూడా అదే ఉండే, ఇక మరి నన్ను గెలిపించారు మా పెద్దలు, మా యువత, మా అక్క చెల్లెళ్ళు, ఇక నా పని పోయి దవాఖాన కూర్చుంటే అది కావచ్చు, గదే కళ్ళద్దాలు ఇచ్చుకుంటా సాయంత్రం ఆపరేషన్లు అయితే నడుతూనే ఉంటాయి అని అనుకున్నా. అనుకున్న సందర్భాల్లో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో ప్రభుత్వ పక్షాన మీకు అండగా ఉంటాం, మంచిగా జగిత్యాల అభివృద్ధి చేసుకోవచ్చు, పాత ప్రభుత్వం చేసిన పథకాలు అవన్నీ అట్లనే ఉంటాయి, అవి కాగా కూడా ఇంకా కొత్త టిఆర్ నగర్ నుంచి కూడా పది మంది అంటే నలభై ఎనిమిది వార్డుల నుంచి ఉన్నారు. మరి మీ నలభై ఎనిమిది వార్డులలో కూడా మీరు గత కొన్ని నెలలుగా చూసారు, ప్రతి వార్డులో అయితే రోడ్డు పని మోరు పని జరుగుతున్నదని చెప్పి ఈ సందర్భంగా సగర్వంగా చెప్తా ఉన్నాను. మీరు పక్కనే కోరుట్ల మెట్పల్లి ఉంటుంది, ఆయన పోయి చూడరు, అక్కడ కూడా అట్లా జరుగుతున్నాయని మీరు అడగండి. ఇవాళ మీ ప్రతి వార్డు నుంచి ఇంతకుముందు మా మైనార్టీ సోదరుడు చెప్పాడు రెండు వందల మందికి వచ్చినాయని చెప్పి. మా తమ్ముడు బాలశంకర్ బాగా సీనియర్ కుటుంబం రాజకీయం గాంధీనగర్లో ఎన్నో వచ్చినాయి. చెల్లె పద్మావతి మాట్లాడింది, రామ్ మాట్లాడి దగ్గర ఎనభై మందికి వచ్చినాయి మాకు ఈ మంచిలో బైకడ. కోరుట్ల మెట్పల్లిలో రెండు ఊర్లు కలిపితే రెండు వాడకలు మా టీఆర్ నగర్కి వచ్చిన నీళ్ళు కూడా రాలే, గాంధీనగర్కి వచ్చిన నీళ్ళు కాలే, మొత్తం కోరుట్ల మెట్పల్లి కలిపితే. అంటే మీ అండతో ఉండి నేను పనిచేసి పనిచేసినప్పుడు మరి మన ఏరియాకి వెళ్ళి ఇంట్లో కూడా ఇంట్లో వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఉంటారు, ఎందుకంటే ఇన్ని ఇల్లు ఎక్కడ రాలే. ఇంట్లో వచ్చిన వాళ్ళు ఉన్నారా? ఏమో వాడు చేయలేడుకున్నా ఇండ్లు వచ్చినాయి. ఈ లోపల ప్రభుత్వం పోయింది, రాష్ట్రంలో ఎక్కడ కట్టలేదమ్మా. మొన్న వాళ్ళు అంటున్నారు నన్ను కాంట్రాక్టర్ అవతారం ఎత్తిండని. కాంట్రాక్టర్ అవతారం అంటే కాంట్రాక్టర్ వాళ్ళు పనిచేయాలి, నాకు దగ్గర వాళ్ళు
అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ. ఎవరి వల్లనో ఎవరి పదవి అయిపోయింది దానివల్ల మాత్రం ఎక్కడ కూడా అభివృద్ధి ఆగిపోదు. ఖచ్చితంగా సంజయ్ ఇంకా నాలుగు సంవత్సరాలు ఈ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తారు కాబట్టి ఖచ్చితంగా జగిత్యాల పట్టణం కానీ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు, నియోజకవర్గం మొత్తం డెవలప్ చెందుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఎట్లయితే రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి పనిచేస్తూ మరి అట్లాగే కేంద్ర ప్రభుత్వం నిధులు కూడా మనకు ఖచ్చితంగా సహకరించాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వంతో కానీ రాష్ట్ర ప్రభుత్వంతో కానీ కలిసి పనిచేసే ఏకైక నాయకుడు సంజయ్ అన్న కాబట్టి మరి జగిత్యాల పట్టణంలో గెలిచిన తర్వాత ఎవరైనా ఆలోచించాల్సింది ఒక్కటే, నేను అభివృద్ధి చేయాలా మరి లేకపోతే ధర్నా చేయాలా, మరి అదొక్కటి ఆలోచించి ముందుకెళ్ళారు కాబట్టి ఈ రోజు మనకి ఇంతగానో అభివృద్ధి చెందుతుంది. గత రెండు మూడు నెలల నుంచి మీరు అందరూ చూస్తున్నారు జగిత్యాల పట్టణంలో ఎన్ని పనులు అవుతున్నాయి అనేది. మరి దానికి కారణం సంజయ్ అన్న కాబట్టి మరి మేమున్నంత కాలమే కాదు, మేము దిగిపోవడం అనే కాదు, దిగిపోయాక కూడా అభివృద్ధి చేయాలి, మీరందరూ ఎప్పుడు ప్రజల్లో ఉండాలని చెప్పేసి సంజయ్ అన్న ఎప్పుడు ఒకటే ఒకటి కోరుకుంటారు. అట్లాగే మా కౌన్సిలర్స్ ఇంకా ఎన్నికలకి ఇంకా ఎంత టైం ఉన్నా కానీ ఖచ్చితంగా కౌన్సిలర్స్ ఇప్పుడు తాజా మాజా కౌన్సిలర్స్ ఎవరున్నా కానీ ఖచ్చితంగా మీ అందరి ప్రజల లోపల ఉంటూ మీ అందరు ఏదున్నా కానీ పని వాళ్ళకి చెప్తే చేసి పెడతారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అట్లాగే మరి చెక్కులు అనగానే ఏ ఒక్కసారి కూడా నా వార్డుకు సంబంధించిన ముప్పై ఆరో వార్డుకు సంబంధించింది చూసుకుంటే ఏ ఒక్కసారి కూడా చెక్కుల పంపిణీ జరిగినప్పుడు ఈ వార్డుకు రాలేవు అనేది ఉండదు. ప్రతి వార్డుకి ప్రతిసారి చెక్కులు వస్తూనే ఉంటాయి. మరి ఇంత ఇన్ని ఇప్పటికీ ఎన్ని కోట్ల చెక్కులు మనం ఇప్పటికీ వచ్చుంటాయి, ఎన్ని కోట్ల రూపాయలు మనం ఇప్పటికీ పంచుంటాము. మరి ప్రభుత్వంతో కలిసి పనిచేయడంలో ఇది లాభం ఉంటుంది. ఒక నాయకుడిని మనం గెలిపించినప్పుడు పనిచేయాలనే ఆలోచనతోనే మనం గెలిపిస్తాం. గతంలో పనిచేస్తాడు అనే ఆలోచన.